కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పెరిగాయని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. కర్నూలులోని సాయికృష్ణ డిగ్రీ కళాశాలలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ప్రారంభించారు. గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు పడ్డారని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి మూడు నెలలకు జాబు మేళాలు నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ జిల్లా అధికారి దీప్తి మాట్లాడుతూ ఈ జాబ్ మేళాలో పద్నాలుగు కంపెనీలు ఏడు వందల యాభై ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు నిర్వహించామన్నారు.
విచ్చేసిన మన ముఖ్య అతిథి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, అలాగే ఇంటర్వ్యూకి విచ్చేసిన మేడం చెప్పాలి ఇందాక. సో మీరు దేనికి ఎలిజిబిలిటీ ఉన్నారో వాటికి అలాంటి టెన్షన్స్ ఏమీ ఉండవు. రిలాక్స్గా మీరు జనరల్గా ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడచ్చు. సో అంటే one or two, more than two ఏదైనా ఉంటే మీకు టైం ఉంటే అటెండ్ అవ్వచ్చు. సో ఇంత పెద్ద జాబ్ మేళాను మా కాలేజీలో నిర్వహిస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. సో మీకు ఇది జాబ్ ఇంటర్వ్యూ మాత్రమే కాకుండా మీ బ్రైట్
చెప్పి గూగుల్ వచ్చిందంటే ఒక్కసారి ఆలోచించండి, గూగుల్ వల్ల ఒక రెండు వేల మందికో ఐదు వేల మందికో ఉద్యోగాలు రావచ్చు, కానీ ఎంత మంది, అది ఎంత పెట్టుబడులు తెలుసా? ఒక లక్ష కోట్ల ముప్పై మూడు వేల కోట్లతో పెట్టుబడులు వస్తా ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద సంస్థ వస్తా ఉందో, దానివల్ల ఎన్ని పరిశ్రమలు పక్కన వస్తాయో, ఎంత మందికి ఉద్యోగ ఉపాధి దొరుకుతుందో దీన్ని ఆలోచించాలి మనం. చూడండి, అలాగే విద్యార్థి మీకు ఎంప్లాయ్మెంట్ వచ్చిన యువతి యువకులు అందరికీ ఆల్ the best తెలియజేస్తూ, ఈ ముఖ్యంగా మీరు మనము ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. రెండు నెలల కిందటనే మనము డిగ్రీ కాలేజ్ ఫర్ మెన్ లో ఇక్కడే మనము ఏర్పాటు చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు చూడండి, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఆ రోజు ఎన్నికల్లో చెప్పాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడమే ముఖ్య ధ్యేయంగా పనిచేస్తుందని చెప్పేసి, దానికి అనుగుణంగానే ఎన్నో మీకు ఎన్నో పరిశ్రమలు వస్తా ఉన్నాయి. గతంలో చూసారు మీరు, ఏమన్నా ఒక్కటన్నా జరిగినాయా? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూడండి, మన ఓర్వకల్లు మండలానికి ఎన్ని పరిశ్రమలు వస్తా ఉన్నాయో, ఎన్ని పెట్టుబడిదారులు పెట్టుబడులు పెట్టడానికి వస్తా ఉన్నాయో మీకే అర్థమవుతా ఉంది. ముఖ్యంగా ఒక్కటి ఆలోచించండి, మనకి ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఓర్వకల్ మండలాన్ని ఇండస్ట్రియల్ హబ్గా చేసి అప్పుడే పరిశ్రమలు వచ్చాయి. ఏదైతే ఏషియాలోనే అతిపెద్ద పవర్ ప్రాజెక్ట్ మనకి సోలార్ వచ్చింది, అంతేకాకుండా డిఆర్డిఓ వచ్చింది, ఎయిర్పోర్ట్ వచ్చింది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ కూడా ఎందుకు వచ్చిందని చెప్తున్నానంటే, పరిశ్రమలు పెట్టడానికి ఇండస్ట్రియల్స్ రావాలి అంటే మరి వాళ్ళకు రావడానికి పోవడానికి ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో రోజు ఎయిర్పోర్ట్ కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా జయరామ్ ఇస్పాత్ స్టీల్ ప్లాంట్ ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ మనం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ A P State Skill Development Corporation Employment and C D A P తరపున ఒక మెగా జాబ్ మేళా అనేది పాణ్యం నియోజకవర్గంకి సంబంధించి శ్రీ సాయి కృష్ణ డిగ్రీ కాలేజ్లో బీ క్యాంప్లో ఉన్నటువంటి కాలేజ్లో మనం మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతోంది. మనకు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఫిఫ్టీన్ మంత్స్లో ఎవ్రీ క్వార్టర్కి ఒక మెగా జాబ్ ఫేర్ అనేది ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో నిర్వహించాలన్నది మనకు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్. అందులో భాగంగానే ఎవ్రీ క్వార్టర్ మనం ప్రతి నియోజకవర్గాన్ని కవర్ చేస్తూ వస్తున్నాము. అందులో భాగంగా ఇవాళ పాణ్యం నియోజకవర్గంకి సంబంధించి ఈ క్వార్టర్కి మనం ఈ కాలేజ్లో ఈరోజు మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. ఈ మెగా జాబ్ మేళాలో ఈరోజు మనకు ఫోర్టీన్ కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఫోర్టీన్ కంపెనీస్లో మనకు seven hundred and fifty vacancies అన్నది వాళ్ళు ఇవాళ ఆఫర్ చేస్తున్నారు ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి నిరుద్యోగ యువతి యువకులకి. అందులో శాలరీ ప్యాకేజ్ కూడా మనకి ట్వంటీ టూ ల్యాక్స్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అండి. ప్లస్ ఇవి లొకేషన్స్ అన్నది ఒక కర్నూలు, నంద్యాలే కాకుండా రాయలసీమ రీజియన్ మొత్తం అండ్ మనకు దగ్గరలో ఉన్నటువంటి హైదరాబాద్, తర్వాత బెంగళూరు, చెన్నై లొకేషన్స్లో కూడా వాళ్ళకు అవకాశాలు అన్నది ఇవ్వడం జరుగుతుంది.